Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. ఈరోజు సండే కదా, పిల్లలు అయితే ఇంట్లోనే ఉన్నారు. దీప్ అయితే
మామకి సైకిల్ పట్టుకోండి.
ఇగో మా దీపు ఇగో స్టాండ్ లేకుండా, అవి ఏమంటారు, టైర్లు లేకుండా దొక్కుతుండు. ఇక్కడ ఇటోటి అటోటి ఉంటాయి కదా పిల్లలకు ఆడడానికి, అదైతే లేకుండా దొక్కుతుండు మా తేజ. అలా దీప్ అయితే అది ఆడ టీవీ చూస్తుండు, రామ్ అయితే ఇంట్లో ఉన్నాడు, తేజ్ నేనైతే బయట ఉన్నాం. అయితే ఇప్పుడు ఆషాఢ మాసం స్టార్ట్ అయింది కదా, ఇడిచిపెట్టాలా వదిలిపెట్టాలా?
పెట్టు, పట్టుకో. ఇప్పుడే కాదు,
పాడుకోదాంపా. అయితే ఆషాఢ మాసం స్టార్ట్ అయింది కదా, మైదాకు పెట్టుకోవాలంటారు కదా, అందుకోసం మైదాకు కోసం అయితే వెళ్తున్నాము.
మేము మైదాకు తెంపడానికి గడిపోతాం అక్క. మైదాకు తెంపడానికి గడిపోతాం అక్క.
ఇక చూడండి అల్లరి చేసి ఇప్పుడు కొంచెం పడుకొని పడుకొని అంత మధ్య మధ్యలో ఉంది. అగో అదే మా ఇల్లు.
మంచిగా పట్టుకో, మంచిగా గట్టిగా పట్టుకో.
పట్టుకున్నా. ఇక మా తేజ్ ఇగో మైదాకు పోతే కాదు కానీ మా తేజ్ సైకిల్ పట్టుకో సైకిల్ పట్టుకో అంటాడు.
మంచి సెల్ పట్టుకుంటా, పట్టుకొని ఇచ్చేస్తా.
ఆషాఢ మాసం కదా, మైదాకు చెట్టు ఇక్కడ దగ్గర రోడ్డుకే ఉంది.
సైకిల్ దొక్కుంటావు.
అదైతే తెంపడానికి అయితే వెళ్తున్నాం పెట్టుకుందామని. ఎందుకంటే ఆషాఢ మాసాలు ఎప్పుడు నేను పెట్టుకోలే, దాదాపు పెట్టుకోవాలి అని అంటారు, పెట్టుకుంటే మంచిది అని అంటారు. నాకు కూడా కాళ్ళు బాగా ఎడుతున్నాయి, అందుకోసమని కాళ్ళకు కూడా పెట్టుకోవచ్చు, ప్లస్ ఆకు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు సీజన్ కదా, మైదాకు పెట్టుకునేదాన్ని అయితే ఇటు వెళ్తున్నా. ఇక్కడే మైదాకు చెట్టు ఉంది, తెంపుదాం రండి.
Hi friends.
ఇక వీళ్ళైతే వస్తుర్రు నాకు సపోర్ట్కు మైదాకు తెంపడానికి. చెట్టు వచ్చేసింది. అబ్బా ఇది పూతలు కూడా పెట్టింది. ఇక్కడ ఇక్కడ మంచిగా ఉండే తెంపుదాం పట్టి తెంపుదాం. ఆడ సైకిల్ ఆడ పెట్టుర్రు.
సైకిల్ పక్కకి పెడదాం. నా బండతో నాపుతా, నా సైకిల్ బండతో నాపచ్చు.
ఎట్లా ఆగుతుంది అట్లా?
అవుతుంది. దీన్ని పట్టుకో ఒకసారి. సైకిల్ పట్టుకుంటే అయిపోతుంది అంతే. దీన్ని ఇటు పెట్టి, దీన్ని ఇటు పెట్టి, దీన్ని ఇటు పెట్టు, ఇటు పెట్టు. కాదు, ఇది
దానికి దీనికి ఒరిగిపోక గోడగా చెట్టుకి ఎరిగి ఎగిరి నాకు కూడా అనద్దు.
కాదు, నాకు డైరీ వచ్చింది. దీన్ని ఇటు పెట్టాలి. ఇటు పెడితే అవుతుంది,
ఒరిగి ఆగుతుంది, గట్లేడ ఆగుతుంది.
ఇట్లా అవుతుంది. ఇగో టాక్ ఆగింది.
ఇక గిదినికి కొరిగి, గి పిల్లర్ కొరిగి, గి పిల్లర్ కొరిగి.
మళ్ళీ ఏం తీసేసిన ఎట్లా దాన్ని అల్లు నాకు
ఇది ఇట్లా కూడా ఉరుగుతుంది.
లే అవన్నీ ప్రయోగాలు కాదు కానీ లే లే నువ్వు వదిలే.
లేవు, నేను పెడతా.
అద్దులే
ఇవి అవుతుంది ఈ స్టాండ్లో అయినా.
అద్దులే, గిడ పెడితే అయిపోతుంది. దీనికి కొరిగేయడానికి దీనికి స్టాండ్ లేదన్నట్టు. అబ్బో
మమ్మీ నాకు కావాలి, వాడుకోద్దాం కొత్త మేము.
గట్ల ఒరిగింది. అద్దు ఏడికద్దు పాములు. అయ్యా మైదాకైతే తెంపుతున్నా ఫ్రెండ్స్.
తీసేస్తే మంచిగా అవి స్టాండ్లకు ఆగుతాయి. నాకు తెల్ల దొరుకుతుంది, తెల్ల బండలు అమ్మ దొరుకుతాయి.
వీళ్ళు అటు వీళ్ళే ఆడుతున్నారు.
తెల్ల బండలు తవ్వు అటు ఇటు తవ్వు తవ్వు తవ్వుతూ దొరుకుతాయి.
తెల్ల బండలు
ఇంకా దొరికింది తెల్లది.
గట్టి ఇంకా బాగున్నాయి.
ఎటు ఎటు
మైదాకైతే నిజంగా మైదాకు చెట్లు కూడా కరువు అవుతున్నాయి.
ఎటు ఒక గద్ద అంటుందా ఆడొకడు.
అన్ని ఇంటి ముందర చెట్లు ఉండద్దు ఉండద్దు అని అన్నీ కొట్టేసరికి అసలు చెట్లే కరువు అవుతున్నాయి.
ఆవు మస్తు దొరికింది. మస్తున్నాయి.
ఇది మంచి టైంకు రోడ్డుకు దగ్గర ఉన్నది. మాది కూడా కాదు, పక్కటి ఉంటలే వేరే వాళ్ళు ఇటు రోడ్డుకు పెడితే మాకైతే యూజ్ అవుతుంది ఇది. మీరు కూడా పెట్టుకున్నారా ఫ్రెండ్స్? ట్రై చేయండి. ఎందుకంటే ఆషాఢ మాసంలో మైదాకు ఎక్కువ పెట్టుకోవాలంటారు, పెట్టుకుంటే మంచిది అని అంటారు. మళ్ళీ ఒక్కసారి కాదు, ఈ ఆషాఢం అయిపోయేసరికి 5 టైమ్స్ పెట్టుకోవాలంటారు. కానీ అది ఆకు మైదాకు కదా, అంత ఈజీగా పోదు కాబట్టి 5 టైమ్స్ అంటే కష్టమే. కానీ 1 టైం 2 టైమ్స్ అంటే పెట్టుకోగలుగుతాం.
అరటికు ఒకటి బాగుంది అరటికు మీ కులం ఎత్తి కూడా బాగానే ఉన్నాయి మీద.
మనకు కూడా పేషెన్స్ ఉండట్లేదు. ఒకప్పుడు రోట్లు వేసి దంచినప్పుడు మస్తు ఉంటుండే, కానీ ఇప్పుడు గ్రైండర్ పట్టినా కూడా అంత పేషెన్స్ ఉంటలేదు, అంత లేజీ అవుతున్నాం.
ఎక్కడ వర్షం ఇక్కడ వర్షం వస్తుంది.
చినుకులు వస్తున్నాయి, నిజమే చినుకులు వస్తున్నాయి కదా.
ఇప్పుడైతే వర్షం వస్తుంది. ఇప్పుడే రావా?
నీకు అంగరాలేవు.
అయ్యో కొంచెం
2
3. వస్తున్నా.
మనం పోదాం.
చినుకులు వస్తున్నాయి. రాళ్ళు కోసుకోపోతే, రాళ్ళు కోసుకోపోతాయి. నువ్వు ఎటు వెళ్తావు?
నాకైతే 3 దొరికినాయి.
నువ్వు జేబులో మరిచాలా
అది మంచిగా బండలా?
ఈ బండలు పెట్టుకోవాలి.
నేను ఇది తెంపినామని నేను అనుకుంటాను.
ఇంకా రానవా?
బండలు చినుకులు వస్తున్నాయి. బండలు ఏం చేస్తావు?
నువ్వు
బండలకి ఏమన్నా ఉంటాయి, ఇప్పుడు పాములు తిరుగుతున్నాయి.
అరే ఇది ఎందుకు ఇలా కిందిచ్చినావు? ఇప్పుడు నాకు వెళ్తలేదు, ఎందుకు అలా?
మెల్లది మెల్లగా పడతావు.
అబ్బా మనకి నేను అది చూస్తున్నా బాగుంది.
అమ్మో సెల్లు తడుతుంది వర్షం.
మమ్మీ ఈ బండ్లు అయితే నువ్వు ఆగుతున్నావు మంచిగా.
నేను తెంపడానికి వచ్చినప్పుడే వర్షం పడుతుంది.
ఈ బండలో నేను అవి చాలా పెట్టలేదా? మంచిగా అవుతుంది బండ.
చినుకులు ఏదో పడుతున్నాయి, అయినా కూడా డేర్ చేసి వర్షంలో కూడా కెమెరా పెట్టి మైదాకు తెంపుతున్నా ఫ్రెండ్స్. ఎంత డేరు! ఒకవేళ ఖరాబ్ అయితే ఎట్లుంటుంది? <laughs> ఫోనే పని చేయకుండా అవుతుంది. మీరు కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ పెట్టుకున్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వర్షం పడేది పడుతుంది, వర్షం లేదు ఇప్పుడు అవుతుంది. ఏర్పడతలేదు, చిన్న చిన్న దుబ్బురు లాగా పడుతుంది. అమ్మాయి వీళ్ళు అయితే అబ్బాయిలే కాబట్టి ఇది సరిపోదు కదా, ఇంత మాజాలేండి నాకు ఒక్కదానికి.
మామ సైకిల్ పట్టుకుంటా పోతా.
పోయి అట్లనే పట్టుకొని పోనానా.
ఎందుకు మెల్ల?
అమ్మో వర్షం ఎక్కువ అవుతుంది, దుబ్బు దుబ్బు నా సెల్ అంతా తడిసింది.
ఒకసారి వెనకాల పట్టుకో.
పట్టుకున్నా పట్టు, వర్షం పడుతుంది బాగా తొందర.
పట్టుకున్నావా? మంచిగా పట్టుకున్నావా?
మంచిగా పట్టుకున్నా. అయ్యో నువ్వు కరెక్ట్ తొక్కాలి.
నువ్వు రెండు చేతులు పట్టుకో. పట్టుకో పట్టుకో.
తేజుకు టైర్ లేని టైరు అది దొక్కత్తలే, నన్ను పట్టుకో పట్టుకో అనుకుంటే ఎత్తుండు. తొక్కు మెల్ల ట్రై చేయి.
నాకు ఇక్కడ బ్యాలెన్స్ అవుతుంది, నువ్వు పట్టుకుంటే నువ్వు పట్టుకో, ఇసి పెట్టు.
నువ్వు కరెక్ట్ పట్టుకో. మైదాకైతే తలిగేసుకుంటే స్పీడ్ స్పీడ్ అయితే అంత తెంపేసిన.
అయ్యో అయ్యో అయ్యో,
పడతాను పట్టుకో. పో స్ట్రైట్ పట్టుకుంటే తొక్కత్తుంది తేజుకు.
పట్టుకున్నావా? పట్టుకున్నా.
అయ్యే అంగకు నువ్వు ఎందుకు అంగని, అంగిన భయపడకు. అంగినే భయపడకు, మంచిగా తొక్కుతున్నావు. అయ్యే నువ్వు ఒక్క క్రాస్ అంగుతున్నావు, నువ్వు ఇట్లా వంపుతున్నావు సైకిల్ భయపడి.
ఎట్లా ఇదేనా?
ఇట్లనే స్ట్రైట్ పట్టుకొని పో. అరే
అరే నువ్వు మంచిగా పట్టుకో.
పోనీ పోనీ. అయ్యో
అరే వెనకాల వెనకాల పట్టుకుంటాను, వెనకాల పట్టుకో.
వెనకాల ఎందుకు, పోనీ వెనకాల పట్టుకుంటారు. పోనీ స్ట్రైట్గా పోనీ. అయ్యో అయ్యో టైర్లు నీకు అటు సైడ్ అంగకు అవసరం లేదు.
తింపుతున్నా
చినుకులు అయితే పడేది పడుతున్నాయి.
తింపుతున్నా, తింపే ఇక పట్టు పట్టు.
అవి ఏర్పడుతుందా? ఇక్కడ ఏర్పడుతుంది.
ఎక్కడ పట్టుకోతా ఇంటికి
అవి బట్టలు ఉండే. అవును కానీ బట్టలు బయట ఉన్నాయి.
బట్టలా
నువ్వు దొక్కరానే ఒక పనాడు తీసినాడు, నీకు దొక్కరా ఏం లేదు.
ఇది రామ రామ
అరే అగో నీకు దొక్కరాదు పైగా.
దాంట్లో అడుగు.
అయ్యో మొత్తం విడిచి పెడతావా?
అయ్యో నువ్వే తొకరాదంటావు.
తొక్కరా అంటే మరి అట్టి పట్టుకొని రా. ఇక వర్షంలో తడుచుకుంటే ఈడ ఉండే కంటే అది కాదు పోదు. నాన్నగారు టైర్ లేకుండా మా ట్రై చేస్తుండు కానీ అది అత్తలేదు. ఆడ గోడ కొరికి అట్టిగా పెట్టకి, బండి కన్నా కొరికి, బండి కొరికి, బండి కొరికి. అది లేకపోతే శిలిం పడుతుంది. అటు గోడకు వా, అటు గోడకు పెట్టేప మన గోడకు.
సెటర్.
స్వెటర్ ఎందుకు? ఎందుకు స్వెటర్? వర్షం పడుతుందన్న. వర్షం పడితే స్వెటర్ అవసరం లేదు, తడుతుంది. చలి పెడితే స్వెటర్ వేసుకోవాలి. వద్దు అది పో, టీవీ చూడుపో.
సరే, ఇది ఇప్పు.
ఇది బటన్స్ పెట్టున్నాయి, ఆగు ఇప్తా. నువ్వైతే బట్టలు అన్నది తీయకుండా వచ్చి తింటున్నావు. రామ్ చూసిరా, వర్షం పడుతుంటే కూడా బట్టలు తీస్తలేడు. అంత లేజీ, ఒక్క పని చేయబుద్ధి కదా రామ్కి. పైన ఎవరు ఊపేటోళ్ళు ఎవరు? తేజు వీళ్ళేనా వేరే? వర్షం వచ్చిన బట్టలు అయితే ఎండినాయి ఫ్రెండ్స్.
ఎందుకట గాడ పోయి ఊపుతాండు? టైం పాస్కా? అది గాడ పోయి ఊటాటు ఊపితే ఏమవుతుంది? అది నాకు వచ్చి చెప్పాలి, ఆడ పప్పకి చెప్పాలి. గాడ పోయి ఊపితే ఎలా చెప్పు? ఇక వచ్చి తట్టను తమ్ముతావు, సామాన్లని పడేస్తావు. అన్న ఏమన్నా అంటే నాకు చెప్పరాదా? స్కూల్ యూనిఫామ్స్ నాని అన్న సాటర్డే కదా, అందుకోసమే స్కూల్ యూనిఫామ్స్. ఒక్క పని చేయరు నాన్నగాళ్ళు అయితే, పిచ్చి పిచ్చి. ఇలా సండే కదా, పిస పిసనే అవుతుంది వాళ్ళకు. ఏం చేస్తున్నా మరి? ఏమి పడేసి వస్తున్నా? నేను ఎక్కడ పెడుతున్నా అనుకుంటున్నారా? ఇక్కడ మినీ బ్యాగ్స్ ఉన్నాయి నాన్నగాళ్ళే. ఇదేమో షర్ట్స్, ఇవేమో ఇవి. మాకు సెల్ఫ్లు అయితే లేవు కాబట్టి అక్కడ బట్టలన్నీ పెట్టుకుంటాం. చూడండి మళ్ళీ ఎంత ఇరికిరుకుంటుందో. ఇంతే ప్లేస్, గిన్నె అయితే గింతే నడిచే అంత ప్లేసే ఉంటుంది మాకు. ఇంకో ఈడో గింతంత ప్లేస్, ఇందులో అన్నీ అడ్జస్ట్ కావాలి ఇంకా తప్పది. ఎందుకంటే మనం కట్టుకునే టైం వచ్చే వరకు వెయిట్ చేయాలి కదా, వెయిట్ చేయాలి, చేస్తున్నాం కూడా. జరుగు. ఇగో ఒకరు కూర్చుంటే ఒకరు లేచే వరకు కూడా ఓనే రాదు. ఈడ రామన్న తింటాడు, ఓనే వస్తలేదు. ఏం చేద్దాం? టైం మా టైం ఎప్పుడు వస్తుందో మనం మంచిగా ప్రశాంతంగా కట్టుకునే టైం కదా రావాలని అందరూ మాకైతే బ్లెస్సింగ్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక నాన్నగారు ఇవాళ బాస్కెట్ వెండేసిన, ఒకటే బాస్కెట్ ఇద్దరు పొత్తుల, ఇద్దరు పొత్తుల ఒకటే. ఎందుకంటే దీపు పట్టుకొచ్చుకోరాదు అన్నట్టు, అంటే వ్యాన్ ఎక్కంగా అట్లా తీసుకురాదు కాబట్టి ఒకటే బాస్కెట్లు ఇద్దరికి పెడతా. ఇంకో నేను తెంపుకొచ్చిన మైదాకు ఇదైతే క్లీన్ చేసి గ్రైండర్ పట్టుకొని చేతులకు పెట్టుకోవాలి. పడతావా గ్రైండర్?
దంచుడే.
ఏ దంచున్నట్టు.
వర్షం మేము పోయిన 10 నిమిషాలకే ఫుల్ వర్షం వచ్చింది. ఇప్పుడు వర్షం తగ్గింది. ఆ వర్షంలో తడుచుకునే వేసుడైంది. అంత ఆగమాగం చూస్తే అన్ని కట్టెలు కట్టెలు చూసిన. స్పీడ్ స్పీడ్ అట్లా చూసా పోతే ఆడ వర్షం పడుతుంది. మళ్ళీ వద్దామంటే మళ్ళీ ఒకసారి వచ్చినాక మళ్ళీ డ్రాప్ అయినాక మళ్ళీ వెళ్ళరాదని అట్లనే తెంపుకుంటూనే ఉన్నా. ఇవన్నీ కట్టెలు కట్టెలే ఉన్నాయి. ఇవన్నీ అయితే చూస్తాలి ఇట్లా. ఈ కట్టెలన్నీ తీసేసి గ్రైండర్ పట్టాలి. మొత్తానికైతే తెంపడం అయింది. ఇదైతే క్లీన్ అయిపోయింది. అవి ఎన్ని పుల్లలు వెళ్ళినాయి, ఇగో డస్ట్ కూడా వెళ్ళింది. ఇది కూడా తీసేయాలి. ఇది ఓన్లీ మైదక్క అయితే యూజ్ అవుతుంది. పట్టాలి ఇంకా గ్రైండర్ వేస్తా. అమ్మో లోడ్ ఎక్కువైందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లోడ్ ఎక్కువైందా? భయపడింది. నాకు వచ్చిందా?
హ్మ్. హ్మ్.
ఆన్ చేసినా నాకు నేను కనబడుతున్నా.
హ్మ్. కనబడుతున్నాం. హ్మ్.
ఇందాక చిన్న క్లిప్ చూసి ఫ్రెండ్స్, ఇగో దీనిలో కొంచెం ఆకు ఎక్కువ అయినందుకు అది గిర గిర తిరిగింది.
హ్మ్.
అబ్బో గిట్ట తిరిగిపోతుంది. లోడ్ ఎక్కువ అవుతుందా? ఇది తిరగదా? తిరగదా అసలు మైదాకు?
అది తిరగదు ఆకు.
ఇది తిరుగుతుందా? తిరగదా? దేనికి నాకు తెలియదు. అబ్బో అబ్బో నాకు తిరగదా అసలు? అట్టర్ ఫ్లాప్ అయింది ఫ్రెండ్స్. ఇగో మైదాకు కానీ తెంపుకొచ్చుకున్నా కదా, ఇగో గ్రైండర్లో పడతావు కొంచెం కొంచెం నలిగినట్టుందా, అది గ్రైండర్ అయితే తిరుగుతలేదు. ఇంకోటి రోల్ అంటే రోల్ చిన్న ఉంది, ఇదంతా ఎప్పుడు దంచుతా నేను గ్రైండర్లో పట్టుకుంటాను. మస్తు హ్యాపీగా తీసుకున్నా కానీ లాస్ట్కి ఏమైతుందో చూడాలి, పడేసుడు అవుతుందో దంచుడు అవుతుందో చూడాలి. పెట్టుకుంటా పెట్టుకుంటా సంబరంగా తెంపుకుంటా ఇది ఉత్తది అయిపోతుంది. రామ్కైతే రందలేదు, ఏమనంటే పట్టది పట్టది అని అంటుండు కానీ ఏం హెల్ప్ చేయడు.